హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు యూనివర్స్ మెసేజెస్ ఏంటి, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో చూస్తాం, ఓకేనా? యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? యూనివర్స్ messages ఏంటి ఈ కనెక్షన్ గురించి? ప్లీజ్ యూనివర్స్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి చూసి మా వ్యూవర్స్కి. The Hibiscus, the Fool, Ace of Pentacles, Knight of Swords, Three of Cups, the Empress. చాలా పాజిటివ్గా ఉన్నాయండి కార్డ్స్ అయితే, మాటలు లేవు అన్నట్టుగా ఉందన్నమాట. Wow, Ten of Cups, cup energy చాలా ఉందండి. ఈ రీడింగ్ చూసిన వారికి మీకు మీ పర్సన్కి మధ్యలో చాలా డీప్ కనెక్షన్ అయితే ఉంది అని అర్థం అనమాట. ఒకరితో ఒకరు అలాగే ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఓకే, ఒకరిని వదిలి ఒకరు ఉండలేము అనే సిచ్యువేషన్ అనమాట ఇది. Okay, bottom of the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. అంటే ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండొచ్చు, లేదా మీ ఇద్దరి మధ్యలో ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి విడిపోయి ఉండొచ్చు, మనస్పర్ధాలు వచ్చి విడిపోయి ఉండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ వలన విడిపోయి ఉండొచ్చు, లేదా అదర్ కాస్ట్ ఆపోజిట్ కాస్ట్ వలన పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం వలన కూడా విడిపోయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ మీ పర్సన్ మీ మీద తను గొడవతో అయినా లేదా మీ మీద ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని కూడా తను విడిపోయి ఉంటే కూడా ఈ పర్సన్కి మీ మీద తను చాలా డీప్గా మీతో ఫీల్ అవుతారండి. కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా చూపిస్తుందన్నమాట. ఒకరి గురించి ఒకరు చాలా బాధపడుతున్నారు ఇక్కడ. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే లాస్, సక్సెస్ లేదు, గ్రోత్ లేదు, రిలేషన్ పరంగా కావచ్చు, ఏదైనా సరే. ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్లో అలా ఉన్నారనమాట మీరు. ఓకే, ఈ పర్సన్తో మీకు హ్యాపీగా ఉండాలనిపిస్తుంది, ఆ పర్సన్కి కూడా మీతో హ్యాపీగా ఉండాలనిపిస్తుంది, కానీ కలవలేని పరిస్థితి అనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్నారు అంటే మీకు అతి త్వరలోనే మీకు వీళ్ళ ఫార్చ్యూన్ అంటే కర్మ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ బ్యాడ్ టైం అంతా రిమూవ్ అయిపోయి ఇప్పుడు నడుస్తుంది మీ కర్మ ఏంటిదంటే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. అంటే మీ జీవితంలో అంతా లాసే అని అర్థం అనమాట. ఓకే, అండ్ ఇప్పుడు అతి త్వరలోనే మీరు ఈ రీడింగ్ చూసిన తర్వాత నుంచి కూడా కావచ్చు మీకు ఇక్కడ వీళ్ళ ఫార్చ్యూన్ అంటే కర్మ అనేది స్టార్ట్ అవుతుంది, గుడ్ కర్మ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసి కర్మకు సంబంధించింది కార్డ్ అండి. ఓకే, కొన్ని రోజులు ఈ సర్కిల్లో కొన్ని రోజులు బాధపడతా ఉంటాం. ఓకే, ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మళ్ళీ రౌండ్గా తిరిగేసి ఇక్కడ వచ్చే ఎండ్ అవుతుంది, మళ్ళీ స్టార్ట్ మళ్ళీ ఎండ్. అంటే కొన్ని రోజులు హ్యాపీగా ఉంటారు, కొన్ని రోజులు బాధపడతా ఏదో ఒక సిచ్యువేషన్లో బాధపడతా ఉంటామన్నమాట. ఓకే, సో అది ఎవరికైనా సరే అలాగే ఉంటుందండి. ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ టైంలో చాలా మందికి లాస్ట్లో ఉన్నారు, కానీ మీకు తప్పకుండా మంచిగా జరుగుతుంది అని అర్థం. కొంచెం వెయిట్ చేయండి అని చెప్తున్నారనమాట. అండ్ మీరు ఏ సిచ్యువేషన్లో అయినా సరే బాధపడుతున్నారు అంటే దాని నుంచి ఫస్ట్ హీల్ అవ్వండి అండ్ సెల్ఫ్ లవ్లో ఉండడానికి ట్రై చేయండి అని చెప్తున్నారనమాట. జస్టిస్ అనేది అదే వస్తుంది, రీయూనియన్ అవుతుంది. మీరు కోర్ట్ కేసెస్లో కూడా ఉన్నారు, డివోర్స్ పరంగా కూడా ఉన్నారు అంటే అన్ని విధాలుగా మీకు సక్సెస్ అనేది వస్తుంది అని అర్థం. అండ్ ఇక్కడ వచ్చే పర్సన్ కూడా మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, వీరు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీతో డీప్ కనెక్షన్ తను ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్తో మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళి ఉండొచ్చు, షాపింగ్కి వెళ్ళి ఉండొచ్చు, తనతో కొంచెం సేపు మాట్లాడి ఉండొచ్చు, మీరు ఏ విషయంలో ఎప్పుడైనా మాట్లాడారు ఏదైనా ఉండొచ్చు, అవి తనకి చాలా గుర్తుకు వస్తున్నాయి అన్నమాట. దాని వలన ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. టైం అనేది పడవచ్చు కొంతమందికి, కొంతమందికి 1 or 2 డేస్లో కూడా రావచ్చు అనమాట. ఓకే, అండ్ ఇక్కడ తను జగిల్ అవుతున్నారనమాట. ఓకే, ఎందుకు అంటే నేను ఫస్ట్లోనే చెప్పాను ఏదైనా సిచ్యువేషన్ ఉండొచ్చు అనేసి, కాబట్టి తను బాగా జగిల్ అవుతున్నారు. కానీ తను మాత్రం మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారండి. మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి అని చెప్తున్నారనమాట యూనివర్స్. తప్పకుండా మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. మీరు క్లోజ్డ్ బుక్ అంటే సైలెంట్గా ఉన్నారు, ఇంకా ఏం చేయలేని సిచ్యువేషన్లో మీరు ఉన్నారు అని యూనివర్స్ మీకు చెప్తున్నారనమాట. అండ్ యూనివర్స్ మెసేజ్ మాత్రం ఈరోజు చాలా పాజిటివ్ ఉన్నాయండి. ఓకే, ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ప్రతి ఒక్క కార్డ్ అనేది రీయూనియన్కి సంబంధించి కార్డ్ మాత్రమే. ఇక్కడ ఒకే ఒక్క కార్డ్ ఏమొచ్చింది, జగిల్ అవ్వడం అనమాట. ఓకేనా? కొంచెం 2 అడుగులు ముందుకి 4 అడుగులు వెనక్కి వేయడం అనమాట. అంతే, దాంట్లో బ్యాడ్ అయితే ఏమీ లేదు. ప్రతి ఒక్క కార్డ్ అనేది రీయూనియన్కి సంబంధించి కార్డ్ మాత్రమే వచ్చిందనమాట. ఓకే, మీరు క్లోజ్డ్ బుక్ అయిపోండి అండ్ సెల్ఫ్ లవ్లో ఉండండి. ఈ పర్సన్ రాగానే తనకి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం కానీ అండ్ తన మీద నోరు పారేసుకోవడం కానీ అలా ఏమీ చేయదు. తప్పకుండా ఈ పర్సన్ మీ ప్రేమకు తనే ఫిదా అవుతారండి. ఓకే, తను ఎన్ని చేసినా మీరు ఒక మాట అనలేదు అనుకోండి, ఏదో ఒక సిచ్యువేషన్ తను థర్డ్ పర్సన్తో రిలేషన్ కూడా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. అక్కడ తనకు అర్థమవుతుంది కదా, ఈ పర్సన్ థర్డ్ పర్సన్ ఏదైనా అన్నారే అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, థర్డ్ పర్సన్ మీలాగా ఊరుకుంటారా? చెడు కూడా ఆడుకుంటారు. అప్పుడు అర్థమవుతుంది అనమాట ఈ పర్సన్కి, ఓకే ఈ పర్సన్ ఏంటి ఒక మాట అంటే తను ఇలా మాట్లాడుతున్నారు, కానీ ఆ పర్సన్ నన్ను అసలు ఏమీ అనలేదు, నేను ఎన్ని బాధ పెట్టినా ఇంత టార్చర్ చేసినా ఒక మాట కూడా నా మీద తూలలేదు, ఇంత బాగా చూసుకున్న పర్సన్ని నేను ఇలాంటి పర్సన్ గురించి వదులుకొని వచ్చేసానా అనేది తనకి ఏదో ఒక రోజు అర్థమయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట.
ఓకేనా? మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. కాబట్టి మీరు సైలెంట్ అయిపోండి. అండ్ ఇక్కడ వీళ్ళ ఫార్చ్యూన్ వచ్చేసి ఈ పర్సన్ మీ గురించి ఎంత రిస్క్ అయినా చేస్తారు అండ్ రీయూనియన్ అవుతుంది. కానీ తను చైల్డిష్ బిహేవియర్ అయితే ఉంటుందండి ఈ పర్సన్లో. అండ్ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది అని చెప్తున్నారనమాట. ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా వస్తున్నారండి మీ దగ్గరికి, ఫ్యాషన్తో వస్తున్నారనమాట. అండ్ ప్రేమ లేదా మేడం అంటే తప్పకుండా ప్రేమ కూడా మీ మీద ఉందండి. ఓకే. అండ్ ఇక్కడ ఇప్పుడు మీ లైఫ్లో వచ్చే పర్సన్ ఎవరు అంటే వీరు మీ పాస్ట్ పర్సన్ అనమాట. మిమ్మల్ని ఎండ్ చేసుకొని మీతో రిలేషన్ వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ మీ దగ్గరికి రావడం కూడా జరుగుతుంది. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా కూడా చూడొచ్చు. మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, ఆర్ ఏదైనా సిచ్యువేషన్లో దూరమే ఉంటారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చేరుకోవడం జరుగుతుందన్నమాట. ఇద్దరికి రీయూనియన్ అవుతుంది. అండ్ ఫీమేల్ ఎవరైనా చూస్తున్నారు అంటే ఇక్కడ అతి త్వరలో మీరు కిడ్స్ పరంగా గుడ్ న్యూస్ వినే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారనమాట. అండ్ మీరు కొంతమంది మాత్రం మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారండి, కొంతమంది మాత్రం ఈ పర్సన్ గురించి ఆలోచించి బాధపడతా ఉన్నారనమాట. మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి అని చెప్పేదన్నమాట. ఓకే, సెల్ఫ్ లవ్లో మీకు మీరు ప్రేమిస్తూ ఉంటే ఆపోజిట్ పర్సన్ కూడా అట్రాక్ట్ అవుతారనమాట. ఓకే, మీరు 24 గంటలు ఆ పర్సన్ గురించి ఆలోచిస్తే మీ మీద మీరు ఫోకస్ చేయలేరు. ఓకే, ఆ పర్సన్ గురించి ఆలోచించడానికి మీ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది. ఇంకా మీరు మీ గురించి ఏం ఆలోచించుకుంటారు? కాబట్టి మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి. సో తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. నైట్ ఆఫ్ కప్స్ వచ్చేసి తను మీకు ప్రపోజ్ చేయడము, మ్యారేజ్ ప్రపోజల్ ఏదో తీసుకుని వస్తున్నారు అన్నట్టుగా మెసేజ్ అనమాట. ఇక్కడ మ్యారేజ్ కాని వారికి మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ అయిన వారికి ఇద్దరు కలిసిపోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. వీళ్ళ ఫార్చ్యూన్ అంటే ఇదంతా మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగానే జరిగిపోతుందండి. ఓకే, ఈ విధంగా జరుగుతుందా అని మీరు అసలు కలలో కూడా ఊహించి ఉండరనమాట. ఆ విధంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, తను కాల్ చేయడము, మీతోనే తను జీవిస్తాను అనేది ఏదో చెప్పడం అనమాట. కాబట్టి మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగానే జరగబోతుంది అన్నట్టుగా మెసేజ్ అనమాట. సో తన వైపు నుంచి బాగానే ఉన్నాయి కానీ మీరు జగిలవుతున్నారనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ దగ్గర నుంచి ఈ పర్సన్ ఈ విధంగా మాట్లాడతారు అని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా తను మాట్లాడేసరికి మీరు ఏం చేయాలో అర్థం కాదనమాట. ఓకే, టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది మీకు, అలాంటి మెసేజ్ అనమాట. ఓకేనా? ఇక్కడ వచ్చే పర్సన్ మేషం, సింహం, ధనుస్సు, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అండి. ఓకే, చాలా స్ట్రాంగ్ మెసేజ్ అనమాట. అండ్ కొంతమందికి తులరాశి కూడా ఉంటుంది. అండ్ వృషభ రాశి అండ్ కుంభరాశి కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ రాశులలో ఉన్న వారికి తప్పకుండా రీయూనియన్ అవ్వడం జరుగుతుందండి. ఓకే, ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంటుంది చూస్తాం. ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది?
ఈ పర్సన్తో మీ పాస్ట్ ఎలా ఉండింది అండ్ ప్రజెంట్ ఎలా ఉంది అండ్ ఫ్యూచర్ ఎలా ఉంది? జడ్జిమెంట్ కార్డ్కి క్లారిఫికేషన్, సెవెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, ఇక్కడ పాస్ట్లో వచ్చేసి ఈ పర్సన్తో బాగానే ఉన్నారు, ప్రజెంట్లో కూడా ఇక్కడ రీయూనియన్ అవుతుంది, మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారు. కానీ ఫ్యూచర్కి వచ్చేసరికి మళ్ళీ నేను ఫస్ట్లోనే చెప్పాను, తను ఒక కన్నింగ్ నేచర్లో వస్తున్నారు, అంటే ఫుల్ ఎనర్జీలో వస్తున్నారు అని అర్థం అనమాట. కాబట్టి మళ్ళీ ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం ఇగ్నోర్ చేయడం లాంటిది జరుగుతుందన్నమాట. దాని వలన మీరు బాధపడే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లోకి వస్తున్నారు కదా, ఆ టైంలోనే మీరు క్లారిటీ అనేది తీసుకోండి, తను లైఫ్ లాంగ్ మీతో ఉంటారా ఉండరా అనేది. ఓకేనా? ఇక్కడ మీరు ఆల్రెడీ ఈ రీడింగ్ ముందే చూసుకుంటున్నారు కాబట్టి మీరు సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఓకేనా? రీడింగ్ చూడని వారికి తెలియదు కదా వారికి, కాబట్టి వారు ఏదైనా మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మీరు రీడింగ్ చూసుకుంటున్నారు కాబట్టి మీరు సేఫ్ జోన్లో ఉండడానికి చూడండి అండ్ ఈ పర్సన్ దగ్గర ఒక క్లారిటీ అనేది తీసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ person energies all tied up, reunion, the temple path. Okay, and me energies ఎలా ఉన్నాయి? Angel of the love, women holding a coin, door to romance. మీరేమన్నా అనుకోండి ఫ్రెండ్స్, ఈరోజు మీ లైఫ్లో రొమాన్స్ అయితే రాబోతుంది. మీ పర్సన్ మీతో దూరంగా ఉన్నారు అంటే తను మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. తను మంచి రొమాంటిక్గా మీతో మాట్లాడడం కానీ లేదా మీకు ప్రపోజ్ చేయడం కానీ జరుగుతుందన్నమాట. అండ్ చాలా హ్యాపీగా మీరు ఉండబోతున్నారండి. ఓకే, ఈరోజు మందం. ఓకే, అండ్ మీ పర్సన్ ఎనర్జీ మాత్రం తను రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. తన లైఫ్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఈ పర్సన్ ఉన్న రిలేషన్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు కాబట్టి తనకి మీరు చాలా గుర్తుకు వస్తున్నారు. ఇక్కడ రీయూనియన్ అవడం జరుగుతుందన్నమాట. తీర్థయాత్రలోకి వెళ్ళడం కూడా ఈ పర్సన్ ప్లానింగ్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట ఈరోజు. ఓకే, తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతా కూడా ఉండొచ్చు అనమాట ఈరోజు. ఓకే, ఏంజల్స్ గైడెన్స్ ఏంటో వన్ కార్డ్ తీసుకుంటాను. ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు?
ఏంజల్స్ గైడెన్స్, ఆపర్చునిటీ మీకు వస్తుంది అని చెప్తున్నారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.